పేరు?
వేణు పెద్దినేని, వ్యవసాయం.
ఏం చేస్తారు? వ్యవసాయం చేస్తారు. మరి నిన్న చూశారు జగన్మోహన్ రెడ్డి గారు విద్యా దీవెన అంటూ కూడా పథకాన్ని ఇవ్వడం పిల్లలకి, ఆ వాళ్ళ ముందు కూడా పవన్ కళ్యాణ్ వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. ఈ రోజున పవన్ కళ్యాణ్ కార్లు మార్చినట్టు తన భార్యలను మారుస్తున్నాడు, 3 ఏళ్ళకి ఒకసారి 4 ఏళ్ళకి ఒకసారి పెళ్ళిళ్ళు చేసుకుంటాడు అని చెప్పేసి వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నారు. సో ఇలా చేస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి విద్యార్థుల ముందు ఇలా చేస్తుంటే ఎలా అనిపించింది అసలు?
ఇప్పుడు జరుగుతున్న 5 సంవత్సరాల కాలం నుంచి అతను ఒక ముఖ్యమంత్రి అనుకోవడానికి కూడా ఎవరికి మనసు ఒప్పట్లేదు. అతను ఒక ముఖ్యమంత్రి కాదు, అతను మనిషికి పుట్టిన మనిషి పుట్టక పుట్టిన మనిషి కాదు. నా లెక్కకు వస్తే ఆడో జంతువు అంతే, వాస్తవంగా అంతే.
అంటే ఇదేంటన్నా?
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏనాడు కూడా ఇంట్లో ఆడవాళ్ళని ఏ ఇంట్లో ఆడవాళ్ళని ఏ రాజకీయ నాయకుడి గురించి మాట్లాడిన సందర్భం ఇంత మటుకు లేదు. ప్రతి నిమిషానికి పవన్ కళ్యాణ్ గారి గురించి వాగడానికి ఇంకా ఇది తప్ప వేరే ఏమీ లేక జగన్మోహన్ రెడ్డికి ఇదే మాటలు మాట్లాడుతూ ఉంటాడు. అంతకుమించి ఆయన ఎవరి సొమ్ము దోచుకోలేదు, ఎవరిని అన్యాయం చేయలేదు. ఆయన సొంత కష్టార్జితం జనానికి పంచుతా ఈ రకంగా సేవ చేస్తున్నాడు. ఏడ మంచి పేరు, అసల్లోనే మంచోడు, ఇంకా మంచి పేరు వచ్చేసిద్దామని వీడి భయం. వీడెటు దుర్మార్గుడే కాబట్టి అది ఆయనకి మంచి పేరు రాకుండా చేయడం కోసమని ఇక్కడ పిల్లల సభల్లో ఆ మాటలు ఎక్కడైనా మాట్లాడతారు. మీరు ఆలోచించండి, ఎవరైనా సరే తల్లిదండ్రులు అనేవాళ్ళు ఎవరైనా ఆలోచించండి. వాడి సభకి మనుషుల్ని పంపించడం, పిల్లల్ని, మన పిల్లలైనా సరే మన పిల్లల భవిష్యత్తు నాశనం చేస్తున్నాడు, వాడి మాటల ద్వారానే నాశనం చేస్తున్నాడు.
అదే అంటే ఇక్కడ కాపులకి రిజర్వేషన్ కల్పించే ప్రభుత్వం మాది అని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన.
ఏం రిజర్వేషన్, కనీసం ఇది చేశాను అని చెప్పుకోమనండి మనిషి పుడక పుడితే. అసలు అతను ముఖ్యమంత్రి అనుకోవడానికే వీలు లేదు. నా దృష్టిలో అతను ముఖ్యమంత్రే కాదు.
అదే
నేను తాడేపల్లికి దగ్గరలో 4 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటాం, దూరంలో. అక్కడ ఇసుక దోపిడీ జరుగుతుంది. మన ప్రపంచంలో ఎక్కడా జరగదు. నేను చిన్నప్పటి నుంచి ఇప్పుడు 46, 47 సంవత్సరాలు వచ్చినాయి, ఇప్పటికి నేను చూడలేదు అంత దోపిడీ. ఒక 100 సంవత్సరాలు సరిపోయిన ఇసుక ఇప్పటికి తీసేశాడు. దానికి ఒక లెక్కపత్రం లేదు, ఆన్లైన్ పేమెంట్ లేదు, మొత్తం క్యాష్ కట్టి తీసుకెళ్ళాలి. ఒకటి కాదు, అతను చేస్తున్న దుర్మార్గం, అతను దోచుకున్నంత ఇదిగా ఈ 5 సంవత్సరాలు అతను దోచుకున్నది ఇప్పటి వరకు మన స్వతంత్రం వచ్చే ఎన్ని సంవత్సరాలు, ప్రభుత్వాలు ఏర్పడే ఎన్ని సంవత్సరాలు వాళ్ళు ఒక్కళ్ళు కూడా దోచుకొని ఎరగరు, అంత దుర్మార్గంగా దోచుకుంటున్నాడు. అది
కానీ ఎక్కడ సభ పెట్టినా చెప్తున్నాడు ఈరోజు పేదవాడికి కానీ అర్హులైన అందరికి కూడా నవరత్నాలు ఇస్తున్నాను, బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నాను, 2,40,000 దాకా నేను ఇచ్చాను అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు?
తప్పులేదయ్యా. ఎందుకంటే వీళ్ళు అడుక్కోవడానికే పుట్టినట్టు ఉన్నారు జనం. అంటే అడుక్కునే వాళ్ళే. జగన్మోహన్ రెడ్డి విషయంలో ఏంటంటే ఆ పథకాలు తీసుకునే వాళ్ళంతా కూడా అడుక్కు తినే వాళ్ళ కింద లెక్క చూస్తున్నాడు తప్ప న్యాయంగా ఏదన్నా నేను ఇది చేస్తున్నాను, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో సొమ్ము కాదు కదా, తన సొమ్మేం కాదు కదా, తన తాత రాజారెడ్డి సంపాదించిందో తన అయ్య రాజశేఖర రెడ్డి సంపాదించిందో తెచ్చి పెట్టట్లేదు కదా. మన దగ్గర దోచుకొని రూపాయి దోచుకొని 10 పైసలు పంచుతున్నాడు. ఈ జనం నిజంగా తప్పు ఎవరిదని ఉంటే జనానిదే బాబు, వాళ్ళదేం తప్పు లేదు.
అదే అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా సామాజిక న్యాయం చేస్తున్న ప్రభుత్వం మాది అని చెప్పి ఈరోజు బస్సు యాత్ర చేస్తున్నారు. ఏం చెప్తారన్న?
ఎవరికి సామాజిక న్యాయం చేస్తున్నా అంటే ఆయన ఎవరికి ఏం చేయట్లా, తన సొంత సామాజిక వర్గానికి న్యాయం చేసుకుంటున్నాడు. పదవులు చూసుకోండి, ఏ పదవైనా చూసుకోండి, మెయిన్ మెయిన్ డబ్బు సంపాదించే పదవులు. అసలు సజ్జలు అనేవాడు ఎవడు అసలు? వాడు సజ్జలు అనేవాడు ఎవడు అసలు? ఎవడా అసలు వాడు వచ్చి మనకి వాడు సలహాలు చెప్పడం ఏంటి? దాన్ని ఎట్ట ఓర్చుకుంటున్నారు ఈ ప్రజలు అనేది నేను ఎప్పటికప్పుడు అడుగుదాం అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు లైవ్లో దొరకబట్టి మిమ్మల్ని మీకు చెప్తున్నాను. ఎవడా సజ్జల, ఎవడా అసలాడు? మేము జీతాలు ఇచ్చి ఆడు ఎవడో తెలీదు, వాడు వచ్చి వాడు మమ్మల్ని పరిపాలించగా ఎవడాడు
అదే అన్న, మరి చూస్తున్నారు కదా ఆర్జీవీ గారు కూడా వ్యూహం సినిమా.
వాడో రమ్మను, ఎక్కడికి రమ్మంటాడు వాడు రావడం కాదు, మమ్మల్ని రమ్మంటే ఎక్కడికి రమ్మంటే ఆడికి వస్తాం. వాడిని అడగండి. ఆ ఆర్జీవి కాదు, Ram Gopal Varma గారిని లైవ్లో చెప్పండి నా కొడుక్కి, ఆడు మొగాడైతే రమ్మను డైరెక్ట్గా.
అంటే ఇంకా ప్యాకేజ్ స్టార్ అని చెప్పి మాట్లాడుతున్నారు అసలు.
చెప్పు తెగిద్ది, ఏ నాకు మాట అంటే నాకు చెప్పు తెగిపోద్ది, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రితో సహా ఇదే వర్తించిద్ది.
అదే
ప్యాకేజీ అనే మాట అంటే ఏ రమ్మను బ్రోని వచ్చి చూపించమను, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రితో సహా చెప్పు తెగిద్ది ఆ మాట అంటే.
అదే
నిరూపించి మాట్లాడండి, నిరూపిస్తే మేము కంటాలు కోసుకుంటాం.
అదే
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక రూపాయి ఎదటోళ్ళ దగ్గర తీసుకున్నాడని నిరూపిస్తే మా పీకలు మేమే లైవ్లో కోసుకుంటాం, అందులో అనుమానం లేదు.
అన్న, ఈరోజు సీఎం సీటు విషయంలో జనసేన కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ అసంతృప్తిగా ఉన్నారు అని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు.
అదంతా అబద్ధం అయ్యా. మేమందరం ఎవ్వరం కూడా దాని మీద అసంతృప్తిగా లేవు. మాకు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే అదే న్యాయం, దానికి మించి మేము ఎవ్వరం క్వశ్చన్ వేసే పరిస్థితిలో అయితే లేము. పవన్ కళ్యాణ్ గారు న్యాయమే చేస్తాడు, ఎవరికి అన్యాయం చేయడు, ఎవరిని తాకట్టు పెట్టాలి ఈ కోళ్ళు అనే మాటలకి దానికి సంబంధమే లేదు. అది
అంటే ఎంతమంది కలిసి వచ్చినా నా వెంట్రుక పీకలేరు, 170 నాయే అంటున్నాడు ఆయన.
ఆడికి ఉన్న వెంట్రుకలు ఆడి పీకించుకునే వాళ్ళ చేత పీకించుకోమను, మాకు అంత ఓపిక లేదు. ఎవడైనా పీకించుకోమను, ఎవరు పీకుతారో ఎవరు పీకలేరో ముందు ముందు తెలిసిద్ది, 2024లో తెలిసిద్ది ఆడి బతికేంతో. ఇప్పుడు దాని గురించి మాట్లాడడం కూడా అనవసరం.
అదే అంటే చివరిగా ఈరోజు ఎమ్మెల్యేలు మారుస్తున్నారు ప్రతి నియోజకవర్గంలో కూడా. మేము గెలుస్తున్నాం, మా గెలుపు గుర్రాలు మారుస్తుంటే ఈరోజు మీకెందుకు అంత ఉలిక్కిపాటు అని అంటున్నారు ఆయన.
వాళ్ళు సంపాదించుకోవడం అయిపోయింది, మీకు చాలా అయ్యేంతవరకు మీరు సంపాదించుకున్న వరకు మిగతా వాళ్ళు కూడా సంపాదించుకోవాలి కదా, వాళ్ళకు కూడా అవకాశం ఇస్తానని పంపిస్తున్నాడు అయ్యా, అంతకన్నా ఏం లేదు.
అదే
అది కాకుండా పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు తోటి కలిశాడు కాబట్టి, రెండు బలమైన పార్టీలు కాబట్టి, జనసేన అనేది అతి మన రాష్ట్రంలో అతి బలమైన పార్టీ, నీతి నిజాయితీ గల పార్టీ.
భయపడి మార్చుకుంటున్నారు.
దాని గురించి భయపడే తను మార్చుకుంటున్నాడు అటు ఇటు. అది
అంటే ఎలా ఉండబోతుంది అంటారన్న ఎన్నికలు అనేవి?
ఎన్నికలు ఏదైనా సరే గట్టిగానే ఉంటాయి అయ్యా, దాంట్లో అనుమానం ఏం లేదు. పక్కాగా జనసేన కూటమి అనేది గెలుపు దిశగా ప్రయాణం చేస్తుంది, గెలుసుద్ది, గెలుపు దిశగా కాదు గెలుసుద్ది, ఖచ్చితంగా గెలుసుద్ది.